ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ దాఖలైంది. లోకేష్ కి NBW జారీ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. నారా లోకేష్ కి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ దాఖలు చేసింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో లోకేష్ పై ఇప్పటికే కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆయనకి ఇప్పటికే సిఐడి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేసింది. ఇదే కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని కూడా తాజాగా మరో పిటిషన్ దాఖలైంది. దీనిపై మధ్యాహ్నం ఏసీబీ కోర్టు విచారణ చేపట్టనున్నట్టుగా తెలుస్తోంది. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నారా లోకేష్ కి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ దాఖలు చేసింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో లోకేష్ పై ఇప్పటికే కేసు నమోదైన విషయం తెలిసిందే. ఆయనకి ఇప్పటికే సిఐడి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేసింది. అయితే ఇదే కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని తాజాగా పిటిషన్ వేసింది. దీనిపై మధ్యాహ్నం ఏసీబీ కోర్టు విచారణ చేపట్టనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఇప్పటికే సిఐడి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేసింది. ఇప్పుడు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని కూడా తాజాగా పిటిషన్ వేసింది. దీనిపై టీడీపీ శ్రేణుల నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి?
సో ప్రస్తుతం నారా లోకేష్కి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి కేసులో ఏ ఫోర్టీన్గా ఆయన ఉన్నారు. ఏ వన్గా చంద్రబాబు, ఏ టూగా నారాయణతో పాటు మిగిలినటువంటి ఏ త్రీగా లింగమనేనితో పాటు మరికొంతమంది ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన కేసు ఆయన పైన కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో forty one A notice serve చేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశించింది. ఆ కేసుకు సంబంధించి నోటీస్ సర్వ్ చేసి విచారించారు. అయితే ఇదే కేసులో ఆయన పైన NBW జారీ చేయాలంటూ కూడా ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసుకు సంబంధించి ఇటీవల కాలంలో ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఇటీవల కాలంలో కేసులకు సంబంధించినటువంటి అంశాల్లో ఆయన చేస్తున్నటువంటి విమర్శలు, అలాగే ఈ కేసుకు సంబంధించి ఇటీవల కాలం ఆయన ప్రస్తావిస్తున్నటువంటి అంశాలు, వీటన్నింటినీ పరిగణలో తీసుకుని సిఐడి ప్రస్తుతం ఈ కేసులో పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి సిఐడి పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఈ కేసుకు ఈ పిటిషన్ పైన విచారణ జరపాలా వద్దా అనే దానిపైన ఒక స్పష్టతను ఏసీబీ కోర్టు ఇవ్వబోతుంది. అయితే ప్రస్తుతం ఇటీవల కాలంలో నారా లోకేష్ ఏదైతే రెడ్ బుక్కు సంబంధించినటువంటి ఒక నోట్బుక్ బుక్ ఏదైతే ఉందో ఆ బుక్కు సంబంధించి అందులో అధికారుల పేర్లు రాసుకున్నాను, అలాగే కొంతమంది ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నటువంటి పెద్దల పేర్లు కూడా రాసుకున్నట్టు కూడా ఆయన ఇటీవల కాలంలో తీవ్ర విమర్శనాస్త్రాలు కూడా సంధిస్తున్నారు. సో ఈ ఈ వివరాలన్నిటికీ సంబంధించినటువంటి అంశంలో సిఐడి పరిగణలో తీసుకుంది. ఈ కేసులకు సంబంధించి ఇటీవల కాలంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, విమర్శలు కావచ్చు, ఈ కే అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా సిఐడి NBW జారీ చేయాలంటూ కూడా ప్రస్తుతం సిఐడి ఇటు ఏసీబీ కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేసింది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఈ పిటిషన్ పైన విచారణ జరపాలా వద్దా అనే దానిపైన ఒక స్పష్టతను ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.